వాస్తవానికి 10th class exam వరకు మాత్రం నా కోసం నేను చదివిన. మా ఇళ్ళపై వాళ్ళు దాడులు చేసిండ్రు, వాళ్ళ ఇళ్ళపై మా వాళ్ళు దాడులు చేసిండ్రు. అట్లా గ్రామాలని వదిలి, ఇళ్ళని వదిలి, ఊళ్ళు వదిలిపెట్టి ఒక 40-50 రోజులు బయట ఉండే పరిస్థితి వచ్చింది. నేను హైదరాబాద్ చూసింది చెర్లపల్లి జైలుకి వచ్చి హైదరాబాద్ చూశాను.
Vartamanam ఛానల్కు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు మన ముఖ్య అతిథి ఆర్ఎన్ శంకర్ గారు పసల కాపరి నుండి పీహెచ్డీ పట్టా పొంది ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతోమంది విద్యార్థులకు ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. నిజానికి తన జీవన నేపథ్యం గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే, నిజానికి ఆయన చదువు మధ్యలో బంద్ చేసి జీతం ఉండి ఆయన కష్టపడి చదువుకొని 10th class pass అయిన క్రమంలో 10th class pass అయితే వాళ్ళమ్మ గ్యాసుల్లో పోసుకుంటుంది. ఎందుకంటే నా కొడుకు జీతం ఉండి నా కుటుంబాన్ని పోషిస్తున్నాడు కదా, పై చదువులకు దూరం వెళ్తే ఆయన మా కుటుంబాన్ని ఎవరు పోషిస్తారని దుఃఖిస్తున్నటువంటి సందర్భం. అదే నేపథ్యంలో ఆయన పడ్డ కష్టాలు కావచ్చు, దుఃఖభరితమైనటువంటి సందర్భాలు కావచ్చు, ఆ దుఃఖాల కష్టాల కడగండ్ల నుంచి ఒక ప్రత్యామ్నాయంగా ఒక అద్భుతమైనటువంటి చదువు ద్వారా పసులు కాస్తున్నటువంటి క్రమంలో పసులే కాదు అక్షరం నా ఆలోచన అనుకొని ఉస్మానియా యూనివర్సిటీలో సీటు కొట్టి పీహెచ్డీ పట్టా పొంది కొన్ని వేల మందికి స్ఫూర్తి ఇచ్చినటువంటి చరిత్ర శంకరన్న గారిది. ఈరోజు మన వర్తమాన ఛానల్కు రావడం జరిగింది కాబట్టి అన్నను ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్కారం. అన్న.
నమస్తే ఉదయ్, బాగున్నావా?
అన్న మీరు బాగున్నారా అన్న?
బాగున్నా ఉదయ్.
మీరు నిజానికి ఒక పశుల కాపరిగా ఉంటూ అనేకమైన సమస్యలు ఉన్నా కూడా పట్టువదలని విక్రమార్కుడిలా చదువునే నమ్ముకొని ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి అంత స్థాయిలో మీరు రావడం చాలా సంతోషం. అసలు ఏంది మీ జీవన నేపథ్యం ఏంది? మీరు
మాది ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్ అమర్చింత అనే ఒక గ్రామం, ప్రస్తుతం వనపర్తి జిల్లాలో ఉన్నది. మా గ్రామం అమర్చింత. మా నాన్న ఒక తాపీ మేస్త్రి, మా అమ్మ ఒక బీడీ కార్మికురాలు. మాది చాలా పేద కుటుంబం. ఆ పేద కుటుంబంలో నేను పెద్దవాడిని. మా తమ్ముడు మా చెల్లె ఉండేది. మా నాన్నకు మామూలుగా చదువు, మా అమ్మకు పెద్ద చదువు రాదు. మా అమ్మకు అసలు చదువు రాదు. మా నాన్న కాస్త బస్సుల పేర్లు చదవడం అక్కడ దాకా రాత్రి బడి ద్వారా అప్పట్లో ఏదో నేర్చుకున్నాడు. ఆ పేదరికంతోనే మా కుటుంబం కొనసాగింది. వాస్తవానికి మా తాతలంతా కూడా పెద్ద భూస్వాములు. కానీ మా నాన్నగారికి వచ్చేసరికి ఆ పేదరికం మా ఇంట్లోకి ప్రవేశించి మాతోనే జీవించడం కొనసాగిస్తున్నటువంటి తరుణంలో మా బాల్యం, మా విద్య ప్రారంభం కొనసాగుతూ జరిగింది. నేను అమరచింత గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ప్రాథమిక విద్య మాత్రమే చదివి మా కుటుంబ ఆర్థిక పరిస్థితి రీత్యా వ్యవసాయం నేర్చుకొని వ్యవసాయం చేసి కుటుంబాన్ని పోషించాలనేటువంటి ఒక సంకల్పంతో నేను మా కుటుంబంలో మా నాన్న మా అమ్మ అందరం మాట్లాడుకొని వ్యవసాయం నేర్చుకోవడం కోసం, కుటుంబాన్ని పోషించడం కోసం మా ఊర్లో నేను పశువుల కాస్తూ వ్యవసాయం చేయడం కోసం జీతం ఉన్నాను. అది తెలంగాణలో పాలెగాలని, జీతగాలని, గాసగాలని పదాలతో పిలుస్తుంటారు. అట్లా నేను జీతం ఉన్నాను. అట్లా 4-5 సంవత్సరాలు జీతం ఉన్న తర్వాత నా మొత్తం నా జీవితం అంతా అడవికే పరిమితమై వారానికి ఒకసారి ఇంటికి వచ్చేది. వాస్తవానికి మేమున్న ఊరుకు నేను జీవితం ఉన్న పొలానికి దాదాపు 3 నుంచి 4 కిలోమీటర్ల మధ్య దూరం ఉంటుంది. ఈ దూరం రోజు నడిసై పోయి నడిచి వచ్చేదానికన్నా అక్కడే ఉంటే బెటర్ అని చెప్పేసి ఎక్కువ టైం చేను కానీ అక్కడనే పండుకోవడం, 5 డేస్కి 3 డేస్కి ఒక్కోసారి 1 వీక్ 10 డేస్ 15 డేస్కి ఒకసారి కూడా ఊరికి వచ్చి మొత్తం అడవిలోనే ఉండేటటువంటి పరిస్థితి కొనసాగింది. ఈ తరుణంలో నాతో ప్రాథమిక విద్య చేసినటువంటి కొంతమంది మిత్రులు ఒక వినాయక చవితి సందర్భంగా ఒకసారి నేను పొలంకి వెళ్ళి ఇంటికి వస్తుంటే ఒక సందర్భంగా ఒక 2 సందర్భాల్లో నన్ను చదువుకోవట్లేదు అని చెప్పేసి అవమానపరిచారు. ఘోరమైనటువంటి అవమానం. వాళ్ళు ఇప్పటికీ నాకు ఫ్రెండ్స్గానే ఉన్నారు, అది వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చు కానీ నేను మర్చిపోలే. అట్లా అవమానపరిచిండ్రు. ఈ అవమానానికి కారణం ఏంటని నాకు నేను పశువులు కాసుకుంటూ పొలం దగ్గర ఉన్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, వాళ్ళంతా చదువుకున్నారు, మనం చదువులేదు కదా, చదివే మన గౌరవాన్ని ఇస్తుందేమో, మనం కూడా చదువుకోవాలని ఒక బలమైన నిర్ణయానికి వచ్చాను. ఎట్లా చదువుకోవాలి, నాకు ఎవరు పరిచయం లేదు పెద్దగా, ఎట్లా చదువుకోవాలి, అందరు బడికోతులు ఎట్లా అంటే నా సీనియర్ ఒక ఆయన, నేను వ్యవసాయం చేసే క్రమంలో వాళ్ళ దగ్గర పొలం ఉంటుంది, ఆయన నాకు ఫ్రెండ్, నా సీనియర్. నేను ఇట్లా 10th pass ఇట్లా చదువుకుందాం అనుకుంటున్నా, నా పరిస్థితి ఏంది అంటే, మధ్యలో చదువు బంద్ చేసిన వాళ్ళకు ఒక వ్యవస్థ ఉంటుంది, అది డిస్టెన్స్ మోడల్లో ఉంటుంది, అట్లా 10th class fee కట్టి రాసుకోవచ్చు అంటే, నేను అప్పుడు 2004లో జనవరిలో ఒక నోటిఫికేషన్ వచ్చింది పేపర్లో, అప్పట్లో చిన్నగా ఈనాడు పేపర్లో చిన్నగా 10th class బడికి రాకుండా పోయినా 10th class exam attend కావచ్చు అని ఒక చిన్న పేపర్ కటింగ్ వస్తే దాన్ని పట్టుకొని అమర్చింతలో ఆత్మకూరులో ఉన్నటువంటి అన్ని స్కూల్ తిరిగినా, ఎక్కడ పోయినా మాకు తెలియదు, మాకు తెలియదు అని చెప్పేసి అందరు రిజెక్ట్ చేసిండ్రు. అట్లా 1 వీక్ తిరిగేసరికి ఒక దగ్గర మేము చేసుకుంటామని మా ఊర్లో ఉన్న కొంతమంది పత్రికా విలేకరులు నా ప్రయత్నాన్ని చూసి, అక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు ఇట్లా రోజు బడి తిరుగుతున్నాడు ఏంది అని కనుక్కునే ప్రయత్నం, ఇట్లా వచ్చిన ఫీజు కట్టాలనుకుంటే వాళ్ళు అప్పుడున్నటువంటి హెచ్ఎంతోని పెద్ద ఎత్తున ఘర్షణ చేసి పేపర్లు వస్తే మీరు ఎందుకు కట్టించుకోరు అని ఘర్షణ పెడితే అప్పుడు వాళ్ళు DO గారికి పై స్థాయి అధికారులకు ఆ స్కూల్ నుంచి వాళ్ళు ఒక లెటర్ రాశారు, ఇట్లా ఉంది పరిస్థితి ఏంటంటే ఆ తీసుకోవచ్చు ఫీజు కట్టుకోండి అంటే, అప్పుడు జనవరిలో అధిక రుసుము ఫీజుతోన ఫీజు కట్టి 2004లో మార్చి ఏప్రిల్ మాసంలో ఎగ్జామ్కి అటెండ్ అయ్యి మొదటి ర్యాంక్తో అంటే ప్రథమ శ్రేణి మార్కులతోని 10th class pass కావడం జరిగింది. ఇది 10th వరకు నా పరిస్థితి.
అయితే అదేవిధంగా నిజానికి మీరు 10th pass అయిన తర్వాత అమ్మ గ్యాస్ను పోసుకోవడము అనేది ఏంటి ఒకటి. రెండోది, మీరు 10th class నుంచి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిన క్రమంలో మీరు స్టేట్ టాపర్ కూడా నిలిచిన సందర్భాలు ఉన్నాయని మేము విన్నాం.
కాబట్టి అసలు మీరు స్టేట్ టాపర్ అయింది, అదేవిధంగా విద్యార్థి ఉద్యమం అనేది ఎదిగిన సందర్భాలు కూడా మేము చూసినాం. కాబట్టి అసలు మీరు టాపర్ ఎట్లా వచ్చిండ్రు, మీరు ఆర్థిక అవసరాలు ఎవరు తీర్చారు, మీ కుటుంబ పోషణ ఎలా జరిగింది, మీరు అసలు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఒక రాష్ట్ర స్థాయి నాయకుడిగా ప్రమోట్ కావడానికి అసలు ఇవన్నీ కూడా ఒక చదువు బంద్ చేసినటువంటి వ్యక్తిగా, ఒక పసుల కాసుకునే వ్యక్తిగా మీరు ఇన్ని నేపథ్యాల నుంచి ఇందాక రావడం అనేది అసలు అసలైనటువంటి స్టోరీ ఏంది అసలు? నిజానికి మీకు ఎప్పుడైతే పిహెచ్డి పట్టా ఉస్మానియా ద్వారా వచ్చిందో అసలు అందరూ కూడా మేము ఫేస్బుక్లో, ట్విట్టర్లో, అదేవిధంగా ఆర్టికల్స్ రూపంలో అనేక రకాలుగా మేము చూసిన సందర్భాలు. అదేవిధంగా మా వర్తమాన ఛానల్ కూడా మేము అసలు ఏంది, ఈయన ఎవరు, ఏం కథ, అసలు పశువుల కాపరి అయి ఉండి పిహెచ్డి పట్టా పొందిన సందర్భం ఏందని మేము పరిశోధన చేసేటువంటి క్రమంలో మీరు మాకు తారసపడడం జరిగింది. కాబట్టి మీ యొక్క నేపథ్యం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని మేము
వాస్తవానికి నేను 10th class fee కట్టేది, 10th class pass అయ్యేది మా ఇంట్లో తెలియదు. అంటే వ్యవసాయం చేసేటటువంటి ఆ జీతగాల పని బంద్ చేసి చదువుకుంటా అంటే మా అమ్మ గ్యాస్ పోసుకుంటాను అంటే ఎందుకు చదువుకుంటే కుటుంబాన్ని ఎవరు పోషిస్తారనేటటువంటి ఒక స్థితి. మా అమ్మ చేసే బీడి పనికి అప్పట్లో 1000 బీడి కొద్దిగా అమౌంట్ వచ్చేది. మా నాన్న చేసే మేస్త్రి పనికి మా ముగ్గురు కుటుంబ పోషణ నడిచేది కాదు. అట్లా నేను మా అమ్మ చెప్పకుండానే రహస్యంగా 10th class pass అయ్యాను. 10th class pass అయ్యానని చెప్పేసి నేను సంతోషపడితే మా అమ్మ గ్యాస్ పోసుకుంటాని ఆ ప్రయత్నం చేసింది. అట్లా 10th pass అయింది. 10th pass అయిన తర్వాత ఇంటర్మీడియట్కు వెళ్ళాలి. ఇంటర్మీడియట్కి వెళ్ళాలంటే ఇంటర్మీడియట్ ప్రవేశం ఆ రోజు 225 రూపాయలు, 125 రూపీస్ ఉన్నది. ఆ డబ్బులు కట్టే పరిస్థితి నాకు లేదు. దానికోసం అప్పుడు ప్రభుత్వ స్కీమ్ ఉంటుండే, మార్నింగ్ పోయి నైట్ ఈవినింగ్ మధ్యాహ్నం వరకు చేసేటువంటి పని ఉంటుండే. ఆ పనికి వెళ్ళి ఒక వన్ వీక్ 10 days మొత్తం ఆ అగ్రికల్చర్ పని కాకుండా లేబర్ పనికి వెళ్ళి ఆ వచ్చిన ఫీజుతోని నేను కళాశాలకు వెళ్తే సీట్లు అడ్మిషన్ ప్రాసెస్ అయిపోయింది, సీట్లు లేవు అని రిజెక్ట్ చేసి పంపించారు. అరే ఇంత కష్టపడి చదువుకొని డబ్బులు లేక నేను పనికి వెళ్తే అడ్మిషన్ అయిపోయినామని చెప్పేసి అన్నారు, ఎలా అని చెప్పేసి బాగా నిరుత్సాహానికి గురయ్యాను. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక విద్యాసంఘ నాయకుడు వచ్చి వాళ్ళతో మాట్లాడి, సురేష్ అని ఇప్పటికీ మహబూబ్నగర్లో ఉన్నాడు, మాట్లాడిన తర్వాత అడ్మిషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఎంపీసీ తీసుకుందామని నేను ఎంపీసీ మొత్తానికి లేవు, మేము వేరే గ్రూప్లో ఏదో అడ్జస్ట్మెంట్ చేస్తామంటే నాకు ఎంపీసీ ఇంట్రెస్ట్ ఉండే, ఎంపీసీ కాకుండా అట్లా సిఈసి గ్రూప్లోకి ప్రవేశం వచ్చింది. అట్లా సిఈసి గ్రూప్లో చదవడం అంటే అడ్మిషన్ వచ్చింది. అట్లా నా ప్రయత్నం అడ్మిషన్లోకి ఎంటర్ అయ్యాను. దాదాపు 1 వీక్ 10 days ఇదంతా కాలేజీకి వెళ్తున్న క్రమంలోనే నాకు మొదటి నుంచి కూడా కొంత సమస్యల పట్ల పేదరికం వచ్చింది కాబట్టి సమస్యల పట్ల ఇక పేదరికం అంటే పోవాలి, సమాజం మారాలి, అందరు సమానంగా ఉండాలి, వ్యవస్థలో ఈ అంతరాలు ఏంది, ఈ అంతరాలు లేని ఒక సమాజం ఉంటే బాగుంటుంది కదా, ఎందుకు మనం సినిమాలు చూస్తున్నట్లు అందరూ సమానంగా ఉండదు, ఎందుకు మనం పుస్తకాలు చూస్తున్నట్లు సమాన వ్యవస్థ ఎందుకు ఉండదు, ఎందుకు కొంతమంది పేదోళ్ళు కొంతమంది ధనవంతులు ఎందుకు ఉంటారు, కొందరికే విద్య ఎందుకు వస్తుంది, కొందరు ఎందుకు ఇటు నాలాగా అవుతుంది, ఇది ఏందని ఎప్పుడు ఈ డిస్కషన్స్ ఇవన్నీ నాలో నేను క్వశ్చన్లు వేసుకొని నాకు నేనే నాలో నేను ఆలోచన చేసుకొని మౌనంగా ఎవరితో మాట్లాడకుండా ఉండేది. ఆ క్రమంలో అక్కడ విద్యార్థి సంఘాన్ని యాక్టివ్గా, వామపక్ష విద్యార్థి సంఘం చాలా యాక్టివ్గా ఉండేది. అప్పుడు ఆ సంఘం వాళ్ళు చెప్పేటటువంటి మాటలు, వాళ్ళ ఉపన్యాసము, వాళ్ళ కార్యక్రమాలు చూసి బాగా అట్రాక్ట్ అయ్యి నేను విద్యార్థి సంఘంలో చురుగ్గా పాల్గొనడం ప్రారంభించాను. ఒక దశలో చదువుతూ మరో కుటుంబాన్ని పోషిస్తూ నాలా సమాజం మారాలని చెప్పేసి మళ్ళీ వామపక్ష విద్యార్థి సంఘంలో యాక్టివ్గా పనిచేసాను. దీన్ని ఎట్లా బ్యాలెన్స్ చేసుకున్నా అంటే, నేను వామపక్ష విద్యార్థి సంఘంలో పనిచేస్తూ నేను ఒక కళాశాల సెక్రటరీ అయ్యాను, జనరల్ సెక్రటరీ. 2004 సెప్టెంబర్ మాసంలో, సెప్టెంబర్ ఆర్ అక్టోబర్ ఈ టైంలోనే నేను ఆ కళాశాల 2004లో జూనియర్ కళాశాల విద్యార్థి సంఘానికి జనరల్ సెక్రటరీగా అందులో సీరియస్గా నేను పోరాటం చేస్తూనే సీరియస్గా చదవడం కూడా నేను కొనసాగించేది. ప్రతిరోజు నైట్ పూట పుస్తకాలు చదవడం, ప్రతి సండే చదవడం, ఇంకా జనవరి నుంచి మార్చ్ దాకా ఈ 3 months అన్ని ఏ పని లేకుండా కేవలం పుస్తకాలతో కుస్తీ పట్టేది. అట్లా చదువుతూ చదువు కొనసాగించాను. మరి కుటుంబ పరిస్థితి ఏందని చెప్పేసి రాజ్యక్రమంలో నేను డైలీ వైజ్ కూలి పని చేసిన, మేస్త్రి పనికి వెళ్ళిన, తర్వాత అగ్రికల్చర్లో భాగంగా ఉన్నటువంటి వ్యవసాయంలో అన్ని పనులు చేసిన, సేమ్ టైంలో ఆ ఊర్లో CIT పేరుతో ఒక అమాలి సంఘం నడుస్తుంది. అమాలి సంఘం కూడా బస్తాలు మోసేటువంటి పనికి చేసిన. ఇవన్నీ చేస్తూ మా కుటుంబానికి నేను పెద్ద కొడుకుగా నా బాధ్యతని చేస్తూనే, వ్యక్తిగతంగా నా చదువును కొనసాగిస్తూనే, ఒక పౌరుడిగా సమాజ హితం కోసం, సమాజ మార్పు కోసం ఆర్గనైజేషన్లో కూడా సీరియస్గా పనిచేశాను. వాస్తవానికి 10th class exam వరకు మాత్రం నా కోసం నేను చదివినాను. కానీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ మొత్తం కూడా నేను సంఘంలో పనిచేస్తున్నా కదా, నేను ఫెయిల్ అయితే సంఘానికి నష్టము, తప్పుడు సంకేతాలు వెళ్తాయి, ఒక విద్యార్థి సంఘ నాయకుడు చదువు రాదని అప్పటికి పెద్ద ఎత్తున ప్రచారం చేసే క్రమంలో నా వల్ల సంఘానికి చెడ్డ పేరు రావద్దని చెప్పేసి సంఘంలో పనిచేస్తాం కనుక సీరియస్ చదవడం ప్రారంభించిన. అట్లా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మాకు చుట్టుముట్టు ఎక్కడ డిగ్రీ కాలేజీలు లేవు. ఈ డిగ్రీ కాలేజ్ లేని క్రమంలో గద్వాల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అడ్మిషన్ వేసి అక్కడ BA HEB గ్రూప్లో అడ్మిషన్ పొందిన. అక్కడ కూడా నేను ఆర్గనైజేషన్లో యాక్టివ్గా పనిచేస్తూ, సేమ్ టైంలో అమాలి పని చేస్తూ, అగ్రికల్చర్ పని చేస్తూ, వ్యవసాయం చేస్తూ, స్టూడెంట్ విత్ అంటే మనకు ఫ్యామిలీ రన్ కావడం కోసం ఈ విద్యార్థులు వేసుకునేటువంటి ఐడి కార్డ్స్ ఉంటాయిగా, ఈ ఐడి కార్డు వర్క్ చేసి కుటుంబానికి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తూ నా చదువు కొనసాగించి, అంటే డిగ్రీ అయిపోయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉస్మానియా యూనివర్సిటీలో రాసినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్లో స్టేట్ 16th rank, 16 ర్యాంక్తోని ఉస్మానియా యూనివర్సిటీకి మొదటిసారిగా ఉస్మానియా యూనివర్సిటీకి నేను ఆ ర్యాంక్ వచ్చిన తర్వాత, అడ్మిషన్ పొందిన తర్వాత రామకునిగా వచ్చి ఉస్మానియా యూనివర్సిటీ వచ్చి అడ్మిషన్ కావడం జరిగింది. అది అప్పుడే కేయూ ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా రాశాను. అప్పుడు టాప్ 5లో ఉన్నాను. అంటే అప్పుడు కేయూలో ర్యాంక్ సిస్టమ్ లేదు, మార్కు సిస్టమ్ ఉండి అప్పుడే టాప్ 5లో అక్కడ ఉన్నాను. ఉస్మానియా యూనివర్సిటీలో మాత్రం 16 ర్యాంక్ వచ్చింది. మా ఊరికి ఉస్మానియా దగ్గర కనుక, అదే కేయూ దూరం కనుక, హైదరాబాద్ ఉంటుంది కనుక, తెలంగాణ మూవ్మెంట్లో పాల్గొనవచ్చు అని కనుక ఈ 3 కారణాల చేత ఉస్మానియా యూనివర్సిటీని అప్పుడు చూజ్ చేసుకొని ఇక్కడ జాయిన్ కావడం జరిగింది.
ఓకే, మంచి విషయాలు చెప్పారన్న. ఇంకొక మీ నుంచి ఒక ప్రత్యేకమైన కోణం ఏముందంటే, మీరు జైలు నుంచి ఎగ్జామ్ రాసి చాలా టాప్లో వచ్చారని మేము విన్నాం. సరే, మీరు విద్యార్థి నేపథ్యం, మీకున్న పరిస్థితుల రీత్యా చాలా బాగా చెప్పారు. అసలు జైలుకు పోవాల్సినటువంటి అవసరం ఏముంది? ఇప్పుడు ఇంత ఆర్థిక భారంతో ఉన్నటువంటి కుటుంబంలో మీరు జైలు జీవితం గడిపి మళ్ళీ ఎగ్జామ్ రాయడం ఏంది, అసలు ఆ కోణం ఏంటి అనేది మాకు కూడా ఒక ఆందోళనకరంగా ఉన్నదన్న.
అయితే వాస్తవానికి 2005లో బహుశా నాకు గుర్తు, 2005 నేను అప్పటికి ఇంటర్మీడియట్ జాయిన్ అయినా నడుస్తుంది. 2004 ఎండింగ్ డిసెంబర్ 2005 జనవరి ఈ మధ్యకాలంలో అక్కడ నేను బాగా వామపక్ష విద్యార్థి సంఘ నిర్మాణం చేసే క్రమంలో అన్ని క్లాసులు తిరగడము, దాంతో అందరూ అట్రాక్ట్ చేయడము, పెద్ద ఎత్తున విద్యాసంఘ నిర్మాణం చేసింది. దాదాపు మా కళాశాల ఉన్న విద్యార్థులందరినీ మేము వామపక్ష విద్యాసంఘ సభ్యులుగా యాక్టివిస్టుల క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఏబీపీ సంఘం చాలా స్ట్రాంగ్ ఉండేది. అట్లా ఏబీపీ సంఘానికి విద్యార్థి సంఘానికి మధ్యలో తీవ్రమైన ఘర్షణ కొనసాగింది. ఈ ఘర్షణ కాలేజీకే పరిమితం కాకుండా అది మా ఊర్లో కూడా ప్రభావితం. ఎందుకంటే ఏబీపీ నాయకులు ఇటు వామపక్ష విద్యాసంఘ నాయకులు ఇద్దరు కూడా మా గ్రామానికి చెందినటువంటి అమరచింత నివాసులు. ఇక్కడ మా విద్యా సంఘాల మధ్య ఘర్షణ అది అమరచింతలో కమ్యూనిస్టు పార్టీ బీజేపీ పార్టీ ఘర్షణగా మారి మా ఊర్లో పెద్ద ఎత్తున ఘర్షణ జరిగింది. మా ఇళ్లపై వాళ్ళు దాడులు చేసిండ్రు, వాళ్ళ ఇళ్లపై మా వాళ్ళు దాడులు చేసిండ్రు. అట్లా గ్రామాలని వదిలి ఇళ్ళని వదిలి ఊర్లు వదిలిపెట్టి కొన్ని 40-50 రోజులు బయట ఉండే పరిస్థితి వచ్చింది. ఆ క్రమంలో 2005లో నన్ను అరెస్ట్ చేసి చెర్లపల్లి జైలు తీసుకొచ్చారు. అప్పటికి నా వయసు ఇంకా బహుశా 15, 16. నేను ఇంకా బచ్చ బ్యారక్ అని బ్యారక్ ఉంటుంది, చిన్నపిల్ల బ్యారక్, ఆ బ్యారక్లో పెట్టారు. అప్పుడు నా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులే పుస్తకాలు పంపిస్తే చదువుకొని అక్కడ నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్కి అటెండ్ అయినా. ఇది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో. మళ్ళీ సెకండ్ ఇయర్లో ఏం జరిగింది, ప్రజా సమస్యల పైన ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తుంటే నర్వ మండలంలో అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు మిడ్ నైట్ వరకు మీరు ధర్నా చేయడం అధికారం నిర్బంధించిన కారణంతో అప్పుడు రిమాండ్ చేసిండ్రు. అప్పుడు రిమాండ్ చేస్తే మహబూబ్నగర్ జైలుకు వచ్చాను. మహబూబ్నగర్ జైలు నుంచి ఎగ్జామ్కి అటెండ్ కాలేదు. అదేవిధంగా డిగ్రీ ఫైనల్ ఇయర్లో కూడా సేమ్ ఇదే సమస్యల మీద మనం పోరాటం చేసిన క్రమంలో అప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపితే డిగ్రీ ఫైనల్ ఎగ్జామ్ కూడా జైలు నుంచి వచ్చి ఎగ్జామ్ రాయడం జరిగింది. నేను హైదరాబాద్ చూసిందే, బహుశా నేను హైదరాబాద్ చూసిందే చెర్లపల్లి జైలుకు వచ్చి హైదరాబాద్ చూశాను. ఇట్లా వామపక్ష విద్యార్థి సంఘ నిర్మాణంలో సైద్ధాంతిక ఘర్షణలో ఉన్నటువంటి ఏబీపీ బీజేపీతో ఘర్షణలో సేమ్ తెలంగాణ మూమెంట్లో జైలు అనేది మనకు పెద్ద భయంకరంగా ఏమి ఉండకపోయేది. జైలు పోవడం అనేది మా ఒక మన సామాజిక బాధ్యతలో మనం ఫైటింగ్ చేస్తున్నప్పుడు రాజ్యం చేసే కుట్రలో మనం జైలుకు పోయినామనే దాంతో పోయేది. నాకు బాగా గుర్తుంది, 2005లో నేను జైలు నుంచి రాత్రి 8:30 9 మధ్యలో మా ఊరికి వచ్చినాం. నాతో పాటు 20 మంది దాకా అరెస్ట్ అయ్యి అందరం జైల్లో ఉన్నాం. మేమంతా బస్ వేసుకొని ఊరికి వస్తే ఒక 4-5 వేల మంది ఆ జైలు నుంచి మాకు వస్తే స్వాగతం పలికిండ్రు. ఒక 4-5 వేల మంది. నేను అసలు ఈ జీవితం ఈ ప్రజలకి అంకితం అనడానికి ఒక డిసైడ్ కావడానికి కారణం ఆ చెర్లపల్లి జైలు నుంచి నేను మా ఇంటికి వచ్చే క్రమంలో మాతో పాటు 20-30 మంది ఎంఐఎం లీడర్లు, నాకన్నా గొప్ప త్యాగం చేసినటువంటి లీడర్లు మాతో పాటు ఉన్నారు. అందరం కలిసి బస్సులో వస్తుంటే జనము ఈ జైలుకైన వాళ్ళ స్వాగతం పలకడం కోసం 4-5 వేల మంది వచ్చారు కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు.
దాన్ని చూసి ఇంకా ఉత్తేజమై ఇంకా యాక్టివ్గా పనిచేయడం, జైలు అంటే భయం లేకుండా పనిచేయడం, ఇవన్నీ పనిచేసిన నా కుటుంబాన్ని పోషించేది బాధ్యత నుంచి కానీ, ఒక కొడుకుగా ఒక పౌరుడిగా ఆర్గనైజేషన్లో పనిచేయడం కానీ, ఎక్కడ నేను ఏటిని దేనిని బ్యాలెన్స్ చేస్తూ వచ్చాను. చదువును, ఆర్గనైజేషన్ను, కుటుంబాన్ని, ఈ మూడును బ్యాలెన్స్ చేస్తే నా ప్రయాణం ఉస్మానియా యూనివర్సిటీ దాకా కొనసాగింది. ఉస్మానియా యూనివర్సిటీలో 16 ర్యాంక్తోని అడ్మిషన్ పొంది సీట్ సంపాదించడం జరిగింది.
అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అసలు ఇంత సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్నా కూడా మీరు నిజానికి అంత విద్యార్థి సంఘానికి అట్రాక్టివ్ కావడము, యూనివర్సిటీలో పిహెచ్డి కొట్టడము, ఇవన్నీ నేపథ్యాలు చూస్తే అసలు మీ పిహెచ్డి పట్టాకు సహకరించింది, అందాదాకా తీసుకొచ్చి ఇన్స్పిరేషన్ ఇచ్చింది ఎవరు అనేది కూడా మాకు కావాల్సినటువంటి అవసరం ఉందని కోరుతున్నాను.
నేను నిరుత్సాహం పొందిన అంటే చదువు మీద విరక్తి నాకు ఎప్పుడు రాలేదు. కానీ చదువుకుంది మీద తపన బాగా ఉండే నా లోపల. కానీ నేను ఈ కళ్ళ ముందు అన్యాయాలని, ఈ సమాజ మార్పుని చూసి మారాలనేటటువంటి లక్ష్యంతో ఇటు ఆర్గనైజేషన్లో పనిచేస్తాను కాబట్టి కొద్దిగా చదువుని అప్పుడప్పుడు అప్ అండ్ డౌన్స్ అయినాయి. కానీ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఎప్పుడైతే పీజీ 16 ర్యాంక్తో ప్రవేశం పొందిన తర్వాత ఒక పిహెచ్డి ఉంటుందని తెలిసిన తర్వాత పీజీ అయిపోయిన మరుక్షణమే పిహెచ్డికి నేను ఎగ్జామ్కి అటెండ్ అయ్యాను. కానీ కొన్ని కోర్టు కారణాల వల్ల బాగా డీల్ అయింది. అట్లా 2017లో నేను పిహెచ్డిలోకి ప్రవేశించి నేను నా సబ్జెక్ట్ కూడా implications of demonetisation on state economy అని చెప్పేసి నోటు రద్దుకు సంబంధించినటువంటి అంశం మీద చేశాను పిహెచ్డి. ఈ పిహెచ్డి చేయడంలో కానీ, ఈ పిహెచ్డి విజయం సాధించడంలో కానీ, పశువుల కాపరిగా ఉన్నటువంటి నన్ను యూనివర్సిటీ అత్యున్నతమైనటువంటి డిగ్రీ పిహెచ్డి దాకా నడిపించినటువంటి ఇదంతా కూడా నా గొప్పతనం కాదు. మా గ్రామంలో నేను పుట్టడం, ఆ గ్రామంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ ప్రజా ఉద్యమాల చైతన్యము నన్ను ఉస్మానియా యూనివర్సిటీ దాకా తీసుకొచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమం నన్ను పిహెచ్డి దాకా తీసుకెళ్ళింది. అందుకే నేను బాగా నమ్మేది అంటే ఇది నా విజయం కాదు, నన్ను నడిపించిన, నన్ను నడిపిస్తున్న, నన్ను ఇక్కడ దాకా ఆ ప్రయాణం చేసే విధంగా సహకరించినటువంటిది ఈ ప్రజా ఉద్యమాలు అని చెప్పేసి నేను గర్వంగా చెప్పుకుంటాను. అందుకే నా గొప్పతనం కాదు ఇది, ఇదంతా కూడా ప్రజా ఉద్యమాలకి అంకితం నా పిహెచ్డి అని చెప్పేసి నేను బలంగా నమ్ముతున్నాను.
చివరగా చెప్పండి అన్న, మీరు అంత స్థాయి నుంచి ఇంత స్థాయికి వచ్చిండ్రు కాబట్టి అసలు ఈ సమాజానికి ఏం స్ఫూర్తి ఇవ్వాలనుకుంటారు? ఒక వాక్యంలో చెప్పేయండి.
అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అంటాడు, విద్య అన్నది నీ వ్యక్తిగతమైనటువంటి జ్ఞానానికి మాత్రమే పరిమితం కాకుండా నీ విద్య, నీ జ్ఞానము తిరిగి సమాజానికి అందించాలి అంటాడు. నేను కూడా బాగా నమ్మేది ఏంటంటే మనకు వచ్చేటటువంటి జ్ఞానం కానీ మన సక్సెస్ కానీ కేవలం మనొక్కరిదే కాదు, సమాజంలో ఉన్నాం కనుక సమాజం ఒక సహకారంతోనే మనం ఇక్కడ దాకా వస్తాం. కానీ మన జ్ఞానాన్ని, మన యవ్వనాన్ని, మన టైంను అంతా కూడా సమాజం కోసం వెచ్చించాలి. సమాజంలో అసమానత లేని ఒక సమాజం నిర్మించాలి. ఆ నిర్మాణమయ్యే దశలో అన్ని దశలో మనం ఉండాలని. ఉదాహరణకు సాంస్కృతిక పోరాటం అయితే అందులో మనం ఉండి పనిచేయాలి, అదే చైతన్యం చేయాలి. అదే ఒక రాజ్యాధికార పోరాటం అయితే అందులో మనం ఉండాలి, దాన్ని సాధించాలి. కాబట్టి అసమానత లేని ఒక సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా నా విద్య అయినా నా ప్రయాణమైనా ఉంటుందని చెప్పేసి మళ్ళీ చెప్తున్నా. నా విద్య, నా జ్ఞానం తిరిగి సమాజానికి వెళ్ళి పొంది తిరిగి సమాజానికి ఇవ్వడమే నా కోరిక. నా ప్రయాణం కూడా సమాజ మార్పు కోసమే ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తుంది.
ఓకే అన్న, నిజానికి మా వర్తమాన ఛానల్ వారు అడగగానే మాకు ప్రత్యేకంగా వచ్చి మీకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మా వర్తమాన ఛానల్ నుంచి మీకు మరీ మీరు పశువుల కాపరి నుండి పీహెచ్డీ దాకా ఎదిగొచ్చింది కాబట్టి మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, వర్తమాన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ మరొకసారి మరొక గెస్ట్తో మళ్ళీ కలుద్దామని నమస్కారం.